అండి. ఈరోజు మనం వరాహ నరసింహస్వామి పుష్కరిణి గురించి తెలుసుకుందాం. అసుర హిరణ్యాక్షుని నుండి భూమిని రక్షించిన తరువాత విష్ణువు యొక్క వరాహ అవతారం. స్వామి పుష్కరిణి యొక్క ఉత్తర ఒడ్డున ఉన్న ఈ కొండపై ఉంది. అందుకే తిరుమల కొండలను అది వరాహ క్షేత్రమని కూడా పిలుస్తారు. కలియుగంలో వరాహ విష్ణువు యొక్క మరొక రూపమైన వెంకటేశ్వరుని కోరికపై భూమిని దానం చేశాడు. కృతజ్ఞతగా వెంకటేశ్వరుడు మొదటి గంట పూజ మరియు నైవేద్యం తనకు సమర్పించే ముందు వరాహానికి సమర్పించాడు. ఇది నేటికి ఆనవాయితీగా పాటిస్తున్నారు. అలా చేయాలని వెంకటేశ్వర స్వామి వారు రాసి ఇచ్చినట్లు పురాణ శాసనాలు చెప్తున్నాయి. భక్తులు ముందు వరాహ దర్శనం కలిగి ఉండాలని సూచించారు. వరాహ దర్శనం లేకుండా తిరుమల యాత్ర పూర్తి కాదని విశ్వసిస్తారు. యాత్ర ఫలం దక్కదు అని చెబుతారు. క్రీస్తుశకం 1535లో పెద్ద తిరుమలాచార్యులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఈ ఆలయంతో మీ అనుభవాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈసారి వెళితే తప్పక ఆలయ దర్శనం చేసుకోండి. స్వామి పుష్కరిణి. శ్రీవారి ఆలయం సమీపాన ఉత్తరంగా ఉన్న ఈ పుష్కరిణిలో స్నానం చేసి స్వామి దర్శనానికి వెళ్లాలనే నియమం ఉంది. వైకుంఠం నుంచి కలియుగ వైకుంఠం తిరుమల కొండ మీదకు వెంకటేశ్వరుడు దిగివచ్చే వేళ తన తన జలక్రీడల కోసం వైకుంఠం నుంచి భువికి స్వామి స్వయంగా తెప్పించుకున్న తీర్థం ఇదేనని భావన. సకల పాపనాశినిగా స్వామి పుష్కరిణికి పేరు. తారకాసురుని వధించి బ్రహ్మహత్యా దోషానికి గురైన సుబ్రహ్మణ్య స్వామి సైతం ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నట్లు చెప్తారు. ముల్లోకాలలోని సకల తీర్థాలు స్వామి పుష్కరిణిలోనే కలిసి ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్లు వరాహపురాణం చెబుతోంది. ధనుర్మాసంలో ముక్కోటి ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలో ప్రవహిస్తాయని భక్తులు విశ్వాసం. స్వామి పుష్కరిణిలో పవిత్ర చక్రస్నానం తర్వాతనే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఒక విషయం నేను గమనించగలిగాను. ఈ పుష్కరిణిలో నీరు చాలా శుభ్రంగా ఉంటుంది. ఎంతమంది స్నానం చేసినా ఆ నీటి స్వచ్ఛత అసలు పోలేదు. అద్భుతంగా ఉంది. వీలైతే అక్కడ స్నానం చేయండి, లేదానే నీళ్ళైనా చల్లుకోండి. ఈ పుష్కరిణి అనుభవాలు క్రింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈసారి వెళితే తప్పక స్నానం చేయండి.